అనుమానాస్పద స్థితిలో బాలిక మృతి. నడిగూడెం కేజీబీవీ పాఠశాలలో ఫ్యాన్ కురేసుకున్న పదో తరగతి విద్యార్థిని తనుష మహాలక్ష్మి. నా కూతురును చావుకు పాఠశాల యాజమాన్యమే కారణం. భోజనం బోధన విషయంలో ఎస్ఓను గట్టిగా అడిగినందుకే అని తండ్రి వెంకటేశ్వర్లు చెప్తున్నారు. కుటుంబ కలహాలతో బాలిక మృతి అంటూ డీఈఓ ప్రకటన. ఆగ్రహంతో డీఈఓను చుట్టుముట్టిన కుటుంబ సభ్యులు, విద్యార్థి సంఘ నాయకులు. డీఈఓను సస్పెండ్ చేయాలంటూ పోస్టుమార్టం రూమ్ వద్ద కుటుంబ సభ్యులు, విద్యార్థి సంఘాల ధర్నా. అయ్యో పాపం, చిన్నపిల్ల కదా, చూడండి, టెన్త్ క్లాస్ స్టూడెంట్ అంట. మంగళవారం అర్ధరాత్రి స్కూల్ తరగతి గదిలో ఫ్యాన్ కూరేసుకొని అనుమానాస్పదంగా మృతి చెందిన సంఘటన నడిగూడెం మండలం చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన దాని ప్రకారం నిమ్మ తనుష మహాలక్ష్మి పదిహేను సంవత్సరాలు గత నాలుగేళ్ల క్రితం నడిగూడెం మండల కేంద్రంలో ఉన్న కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం కేజీబీవీలో చేరింది. మహాలక్ష్మి ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతుంది. పది రోజుల క్రితం మహాలక్ష్మికి జ్వరం రావడంతో తండ్రి నిమ్మ వెంకటేశ్వర్లు విజయవాడలో మేస్త్రిగా పనిచేస్తుంటారు. కూతురుకు జ్వరం వచ్చిందని తెలిసి నడిగూడెం పాఠశాల వద్దకు వచ్చి రెండు మూడు రోజుల పాటు హాస్పిటల్లో ఉండి చికిత్స చేయించారు. జూలై పద్నాలుగు ఉదయం తండ్రి వెంకటేశ్వర్లు స్కూల్ దగ్గరకు వెళ్ళగా, మీ పాప పరీక్ష రాస్తుంది, కొద్దిసేపు ఉండండి, పరీక్ష అయిపోగానే పిలుస్తామని పాఠశాల ఉపాధ్యాయులు చెప్పారు. అరగంట తర్వాత కూతురు మహాలక్ష్మిని కలిసి కొద్దిసేపు మాట్లాడి కూల్ డ్రింక్ కూడా ఇద్దరం కలిసి సేవించామని ఆయన మీడియాకి చెప్తున్నారు తండ్రి. అప్పుడు మహాలక్ష్మి, నాన్న నువ్వు ఎప్పుడు విజయవాడ వెళ్తావు, నాకు రేపు ఉదయం వచ్చేప్పుడు టిఫిన్ తీసుకొని రా తింటానని చెప్పిందని, మంగళవారం ఉదయం స్నానం చేసి టిఫిన్ తీసుకెళ్దామని బయటికి వెళ్ళగా ఈలోగా పాఠశాల నుంచి ఒక మేడం కాల్ చేసి, సార్ మీ పాప ఆరోగ్యం బాగాలేదు, మీరు అర్జెంటుగా పాఠశాల వద్దకు రండి అని చెప్పి ఫోన్ కట్ చేసిందంట. ఈలోగా మా గ్రామ సర్పంచ్ కూడా ఫోన్ చేసి నీ కూతురు ఉరిపెట్టుకుందని పోలీసు వాళ్ళు కాల్ చేశారు, మీరు స్కూల్ దగ్గరికి వెళ్ళని చెప్పడంతో నేను మా భార్య ఇద్దరం ఇక్కడి నుంచి స్కూల్కి వెళ్ళారంట. ఆ వెళ్ళేసరికి పోలీసులు వచ్చారు, అంబులెన్స్ ఉంది. నేను దగ్గరికి వెళ్ళి చూసేసరికి నా కూతురు చనిపోయిందన్నారు. నా కూతురు చనిపోయేంత పిరికిది కాదని, తను ఉరిపెట్టుకున్న చున్నీ తనది కాదని, ఆ డ్రెస్ కూడా తనకు లేదని, అది ఎక్కడిదో చీర ముక్కగా అని తండ్రి వెంకటేశ్వర్లు అన్నారు. నా బిడ్డను ఎవరో చంపేసినట్లుందన్నారు. పాపం కదండి నిజంగా, అసలు చిన్న పిల్ల, టెన్త్ క్లాస్ పిల్ల. కూతురి మృతిపై అనుమానం వ్యక్తం చేస్తూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదులో నా కూతురు పాఠశాలలో అనుమానాస్పదంగా ఫ్యాన్కు ఉరి పెట్టుకొని చనిపోయిందని, గతంలో చాలాసార్లు ఆహారం విషయంలో ఎస్ఓతో, తర్వాత క్లాసుల విషయంలో టీచర్లు నిలదీశారని, దాన్ని దృష్టిలో పెట్టుకొని నా కూతుర్ని రెండు మూడు సార్లు తిట్టారని, కొట్టారని కూడా ఆయన చెప్తున్నారంట. మధ్యాహ్నం మూడు గంటలకు నా తూ నా కూతుర్ని కలవగా నా కూతురు నా నాతో, నానా నీవు ఎస్ఓ మేడంని ఉపాధ్యాయులు నిలదీయడంలో నన్ను కొట్టారు, అందరి ముందు అవమానించారని చెప్పుకుంటూ నా కూతురు బాధపడింది. నాకు బతకాలని లేదు నాన్న అంటూ బాధపడింది అన్నారు. నా కూతురు చావుకు పాఠశాల యాజమాన్యమే కారణం అని చెప్పారంట. చూడండి, టెన్త్ క్లాస్ పిల్ల నాకు బతకాలని లేదు నాన్న, స్కూల్లో నా పరువు తీస్తున్నారు, నువ్వు వాళ్ళని నిలదీసావని, ఫుడ్ సరిగ్గా పెడతలేదని, క్లాసులు సరిగ్గా చెప్పట్లేదని వాళ్ళని అడిగావని వాళ్ళు నన్ను కొట్టారు, అవమానించారు, నాకు ఇంకా బతకాలని లేదు అని చెప్పిందంటే, ఒక టెన్త్ క్లాస్ చదువుకునే పాపకి అంత కష్టం, అంత బాధ వచ్చిందంటే ఆలోచించండి. నాకు బతకాలని లేదని ఆ పిల్ల చెప్పిందంటే ఎంత టార్చర్ పెట్టుంటారండి వాళ్ళు స్కూల్లో. ఎంత అన్యాయం ఇది నిజంగా చెప్పండి. అసలు ఏం యాక్షన్ తీసుకున్నారా కనీసం ఇప్పటివరకు? డిఈఓ ఏమంటాడు? వ్యక్తిగత వ్యక్తిగత కుటుంబ సమస్యలు, తీవ్ర ఆవేదనకు గురై నడిగూడెం కేజీబీవీ పాఠశాల పదో తరగతి చదువుతున్న విద్యార్థిని నిమ్మ తనుష సోమవారం అర్ధరాత్రి ఉరేసుకొని ఆత్మహత్యకు పాల్పడిందని జిల్లా విద్యాశాఖ అధికారి కుతడి అశోక్ కుమార్ చెప్తున్నారంట. ఈయనకేమన్నా ఆలోచన ఉందో చెప్తున్నాడో ఏం చెప్తున్నాడో. ఆదివారం రాత్రి పది గంటలకు స్టడీ అవర్స్ పూర్తయ్యాక నిద్రపోయారు. పన్నెండున్నర గంటల సమయంలో మహాలక్ష్మి నిద్రలేచి తన స్నేహితురాలతో తన కుటుంబ సభ్యుల గురించి ప్రస్తావించింది. అందరూ నిద్రించిన తర్వాత ఒత్తిడిలోనే అర్ధరాత్రి సమయంలో తన క్లాస్ రూమ్లో ఆత్మహత్య చేసుకుంది. ఉదయం ఐదు గంటలకు విద్యార్థులందరూ స్టడీ అవర్స్కి వెళ్ళగా ఈ విషయం తెలిసిందంట. ఇక్కడ ఆలోచించండి, ఇప్పుడు ఈ పాప దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి మీ స్కూల్లోనే ఉంటుంది. మొన్న మహా అయితే రెండు రోజులు హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని వచ్చింది. ఇంట్లో కుటుంబ సమస్యలు ఏముంటాయి? ఏదో డే స్కాలర్ పిల్ల అయితే, రోజు ఇంటికి వెళ్ళే పిల్ల అయితే ఇంట్లో సమస్యలు, ఇంట్లో తల్లిదండ్రులు గొడవ పడుతున్నాడు, మా మిగతా మిగతా కారణం వల్ల సూసైడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. హాస్టల్లో ఉండే పిల్ల, మీ దగ్గర ఉండే పిల్ల ఇంట్లో సమస్యల వల్ల ఎందుకు సూసైడ్ చేసుకుంటుంది? ఏదో నెట్టేసేయాలి అయిపోయింది అన్నట్టు ఉంది డిఓ వ్యవహారం చూస్తుంటే ఇక్కడ. మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారు? ఆగ్రహం వ్యక్తం చేయక మనోడిని గట్టిగా టార్గెట్ రౌండప్ చేశారంట. రెండు గంటల్లో మళ్ళీ అనౌన్స్ చేశారంట ఇట్లా జరిగిందని. ఆయన ఏమైనా ఎంక్వైరీ ఆఫీసరా? మరి ఇంకా పోలీసులు ఉంది ఎందుకు? డిఈఓ చెప్పేసి తేల్చేసే కాడికి ఎంక్వైరీ చేయాలి కదా. తండ్రి చెప్తున్నాడు అసలు ఆ డ్రెస్ మా అమ్మాయికి లేనే లేదని చెప్తున్నాడు, ఆ చున్నీ మా అమ్మాయికి లేదు, అలాంటి చున్నీ మా అమ్మాయికి అది చున్నీలా లేదు, ఎవరిదో శారీలా ఉంది, అసలు అలాంటి డ్రెస్ మా అమ్మాయికి లేదని చెప్తున్నారు. మరి అసలు ఆ అమ్మాయికి లేని డ్రెస్ ఎక్కడి నుంచి వచ్చింది? ఆ చున్నీ ఆ చీర ఆ చీర ముక్క ఎక్కడి నుంచి వచ్చింది? దట్టు చిన్నపిల్ల పదహారేళ్ళు ఉంటాయా? టెన్త్ క్లాస్ అంటే పద్నాలుగేళ్ళు ఉంటాయా? పదహారేళ్ళు ఉంటాయి అనుకుంటా. సో పదహారేళ్ల పిల్ల మరి అంత ఎత్తు పైకి ఫ్యాన్ పైకి ఆ చిన్న తాడేసుకొని ఎలా కట్టుకుంది? ఇవన్నీ కూడా మరి ఎంక్వైరీ చేయాలి కదా పోలీసులు. ఇవంతా ఎంక్వైరీ జరగకుండా కేసును తప్పుదో పట్టించేలాగా డిఈఓ స్టేట్మెంట్ ఎలా ఇచ్చేస్తాడు ఆయన? ప్రాపర్ ఎంక్వైరీ జరగాలి కదా దీనిపైన. ప్రాపర్ ఎంక్వైరీ జరగకుండా ఆ పిల్లల ఆత్మహత్యను ఎలా తేల్చేస్తాడు డిఈఓ? సస్పెండ్ చేయాలంటున్నారు వీళ్ళంతా, తప్పు ప్రచారం చేసిన డిఈఓని సస్పెండ్ చేయాలంటున్నారు. నిజంగానే విద్యార్థి తనీషా మహాలక్ష్మి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు పోరాటం నిర్వహిస్తామని రైతు సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బుర్రి శ్రీరాములు అన్నారు. విద్యార్థిని మృతి అనుమానాస్పదంగా ఉందన్నారు. విద్యార్థిని మృతి పట్ల బాధ్యత స్థానంలో ఉన్న డిఈఓ అసత్య ప్రచారాలు చేయటం మానుకోవాలన్నారు. జిల్లాలో తరచూ విద్యార్థులు చనిపోతున్న విద్యాశాఖ అధికారులు పట్టించుకోకపోవడం సరైనది కాదన్నారు. చనిపోయిన విద్యార్థి కుటుంబానికి ఏదైనా సహాయం చేయాలని చెప్తున్నారు. కానీ దీనిపైన అయితే ఒక ప్రాపర్ విచారణ జరగాలి, ప్రాపర్గా ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే ఆ స్కూల్లో, ఆ కేజీబీవీలో కస్తూరిబా గాంధీ గర్ల్స్ మెడికల్ కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో చాలామంది ఆడపిల్లలు ఉంటారు. మరి ఇది మొత్తం స్కూల్ మొత్తానికి సంబంధించిందండి వ్యవహారం. ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించాలి, స్కూల్ మొత్తాన్ని క్షుణ్ణంగా ఎంక్వైరీ చేయాలి. చాలామంది పిల్లలు ఉంటారు. రేపటి రోజున ఇలాంటి సంఘటన వేరే వాళ్ళకి జరగకూడదు కాబట్టి.